హాయ్ అండి అందరికీ. ఈరోజు నా రెసిపీ వచ్చేసి అల్లం పచ్చడి అండి. అల్లం పచ్చడిని నా స్టైల్లో నేను ఎలా తయారు చేస్తానో మీకు చూపించబోతున్నాను. ఇందుకోసం అయితే నేను ఒక కళాయి పెట్టుకొని ఒక స్పూన్ నూనె వేసుకొని, కొంచెం నూనె వేడెక్కాక ఇప్పుడు 2 స్పూన్లు మినపగుండ్లు, 2 స్పూన్లు శనగపప్పు, 2 స్పూన్లు ధనియాలు అయితే వేసుకొని కొంచెం వేగనివ్వాలి. ఇవి కొంచెం వేగాక 100 గ్రాములు ఎండుమిర్చి, ఎంత కొలత మనం అన్నీ ఒకే ఒకే కొలత తీసుకుంటున్నానండి. ఎండుమిర్చి 100 గ్రాములు. ఇవి కొంచెం వేగాక మళ్ళీ 100 గ్రాములు అల్లము, ఇవన్నీ కలిపి దూరగా వేయించుకోవాలండి. మాడకుండా చూసుకోవాలి. స్టవ్ని సిమ్లో పెట్టుకొని దూరగా వేయించుకోవాలి. కలుపుకుంటూ వేయించుకోవాలండి. మాడితే కొంచెం అల్లం టేస్ట్ కూడా మారిపోతుంది. ఈ ఎండుమిర్చిని కొంచెం ఇట్లా తుంపితే తునిగేలాగా వేయించుకుంటే సరిపోతుంది. కలుపుకుంటూ వేయించుకోవాలండి. సిమ్లోనే పెట్టి వేయించుకోవాలి. ఇప్పుడు 100 గ్రాముల అల్లం, 100 గ్రాములు ఎండుమిర్చి తీసుకున్నాం కాబట్టి ఒక 100 గ్రాములు చింతపండు అయితే గుజ్జు తీసుకొని మనం పులిహోరకి ఎట్లా ఉడకబెట్టుకుంటామో చింతపులుసును అలా ఉడకబెట్టుకోవాలి. దీంట్లో కొంచెం పసుపు కూడా వేసుకొని ఈ చింతపండు గుజ్జు అయితే చిక్కగా అయిపోవాలి. ఇవన్నీ ఇట్లా తయారు చేసుకున్నాక ఇవన్నీ చల్లారనివ్వాలండి. ఎండుమిర్చి, చింతపండు గుజ్జు కూడా ఇలా అయితే సరిపోతుంది. చల్లారితే కొంచెం చిక్కగా అవుతుంది. ఇప్పుడు ఇవన్నీ అయితే మిక్సీలో జార్లో వేసుకొని వేయించుకున్న ఎండుమిర్చి, అల్లము, శనగపప్పు, మినపగుండ్లు, ధనియాలు కానీ వేసుకొని కొన్ని ఎల్లిపాయలు, కొంచెం జీలకర్ర కూడా వేసుకుంటున్నాను. ఒక స్పూను వేసుకొని కొంచెం ఒక 2 సార్లు కొంచెం మిక్సీ పట్టాక ఉప్పు కూడా వేసుకొని, చింతపండు గుజ్జు ఉంది కదండి అది కూడా వేసుకొని ఒక స్పూన్ ఉన్నారైతే బెల్లం వేస్తున్నాను. వేసేసి మిక్సీ పట్టేసుకోవడమే. ఇప్పుడు ఉప్పు సరిపోయిందా చూసుకొని, సరిపోకుంటే ఇంకొంచెం ఉప్పు వేసుకొని మిక్సీ పట్టేసుకోవాలండి. మిక్సీ పట్టుకొని ఒక సీసాలోకి అయితే వేసుకొని 3 నెలల దాకా స్టాక్ ఉంటుందండి. నేను ఇప్పుడైతే కొంచెమే అల్లము తాలింపు పెట్టుకుంటున్నాను. ముందైతే కరివేపాకు వేసి వేయించాను, ఎందుకంటే నూనె వేసిన తర్వాత వేస్తే మొత్తం చిందుతుందని చెప్పేసి కొంచెం కరివేపాకు వేయించేసి తర్వాత నూనె వేసి ఎండుమిర్చి, ఆవాలు, జీలకర్ర, కొంచెం పసుపు కూడా వేసేసి కొంచెం ఇంగు కూడా వేసుకున్నాము. ఇవన్నీ వేగాక కొంచెం అల్లం పచ్చడి ఒక 4 స్పూన్ల దాకా అయితే ఈ తాలింపులో వేసుకుంటున్నాను. ఎప్పుడు కావాలంటే అప్పుడు ఇది అయిపోయాక మళ్ళీ పెట్టుకోవచ్చండి. 3 నెలల వరకు నిల్వ ఉంటుంది పచ్చడి.
ఈ తాలింపులో కలిపేసుకొని ఇంకా రైస్లోకి చాలా బాగుంటుందండి. అన్నం తినబుద్ధి కానప్పుడు ఇలా చేసుకొని తినండి, ఆకలి కూడా పెరుగుతుంది, తినాలనిపిస్తుంది. ఇప్పుడు రైస్ పెట్టుకొని అల్లం పచ్చడి వేసుకొని తినేయడమే. ఈ వీడియో మీకు కంపల్సరీ నచ్చుతుంది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అంతే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నా వీడియో చూసినందుకు అందరికీ ధన్యవాదాలండి. దీంట్లో నెయ్యి ఏం వేసుకోకండి, ఇలాగే తినేయండి. ఓకే అండి.